ఈరోజు మా ఊరి సంత వీడియో తీస్తున్నామండి. కొమరగిరిపట్నం సంత అనమాట. వారానికి ఒకరోజు శనివారం రోజు జరిగే ఈ సంత అంటే మా అందరికీ చాలా ఇష్టం. ములక్కాయలు, బీరకాయలు, క్యారెట్, టమాటా, వంకాయలు, ఉల్లిపాయలు, మరి అలాగే గోంగూర, తోటకూర, ఆకుకూరలు కూడా అన్నీ దొరుకుతాయండి. చూసారు కదండి, గుమ్మడికాయలు కూడా అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ దొరకని కూరగాయలు అంటూ ఉండవండి, అన్ని కూరగాయలు దొరుకుతాయి. మరి మేమైతే శనివారం రోజు సంత రోజు వారానికి సరిపడా కూరగాయలు అన్నీ ఒకరోజే కొనుక్కొచ్చుకుంటాము. అలాగే గోంగూర, అలాగే తోటకూర, ఆకుకూరలు కూడా దొరుకుతాయండి ఇక్కడ. సంత అంటే అన్నీ దొరుకుతాయండి మా దగ్గర. అలాగే షీకాయలండి, కుంకుడుకాయలు, ఎండుమిర్చి, ఇవి మసాలా దినుసులు అండి. అన్ని రకాల మసాలా దినుసులు దొరుకుతాయి. అలాగే చింతపండు ముద్దల్లా చేసి పెట్టారండి. కారం కూడా వాళ్ళే పట్టించి అమ్ముతారండి. అలాగే బెల్లం రెండు రకాలు ఉన్నాయి చూడండి, ఎర్ర బెల్లమును నల్ల బెల్లం. నల్ల బెల్లం బాలింతలకు చాలా మంచిదండి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. అలాగే చూడండి, ఇంట్లోకి మనకు కావాల్సిన సరుకులండి. శనగపప్పు, వేరుశనగపప్పు, ఆయిల్ ప్యాకెట్స్, కారము, పసుపు, వెల్లుల్లి, ఎండుమిర్చి, అన్ని సరుకులు. ఇదిగోండి, ఈయన మటన్ కొడుతున్నారు చూడండి. శనివారం వచ్చేసరికి మటన్కి చాలా డిమాండ్ అండి మా దగ్గర. వెంటనే అయిపోతుంది మటన్, అసలు దొరకదు. టైంకి వెళ్ళకపోతే దొరకనే దొరకదండి. 4 గంటలకు సంత స్టార్ట్ చేస్తే 5 గంటలకెల్లా, 5-6 గంటలకెల్లా మటన్ అయిపోతుందండి, ఇంక దొరకదు. ఇదిగోండి మేక తలకాయలు, మేక పొట్ట అన్నీ అమ్ముతారండి ఇక్కడ. దొరకడం అంటూ ఏమీ ఉండదు. తర్వాత చికెన్ కొడుతున్నారు చూడండి. బ్రాయిలర్ ఉంటుందండి, ఫామ్ కోడి ఉంటుంది.
పాము కోడి కన్నా బ్రాయిలర్ ఎక్కువ రేట్ అండి. ఇదిగోండి చేపల దగ్గరికి వచ్చాము ఇప్పుడు మనము. ఇక్కడైతే చేపలు అయితే చాలా ఫేమస్ అండి. సముద్రం చేపలు, గోదావరి చేపలు దొరుకుతాయి. చూడండి కొయ్యింగ చేపలు ఉన్నాయి. ఇది పాంప్లెట్ చేపలు అండి, చందువ చేపలు అంటారు కదా, ఆ చేపలు అనమాట. ఈ లైన్ లైన్ అంతా చేపలే అండి. ఇంకా మనకి ఇక్కడ దొరకని చేపలు అంటూ ఉండవు, అన్ని రకాల చేపలు దొరుకుతాయి. సముద్రం చేపలు, గోదావరి చేపలు, చెరువు చేపలు కూడా దొరుకుతాయండి. ఇక్కడ ఏంటంటే పెద్ద చేపలన్నీ కొనుక్కుంటే ఒక్కలే కొనుక్కుంటారండి, లేదంటే ఇలా వాటాల కింద కొట్టేసి పెడతారు అనమాట. ఒక్కొక్క వాటా 200, 300 అలా అమ్ముతారు. ఇంకా చేప మొత్తం కొనుక్కోలేని వాళ్ళు ఇలా వాటా కొనుక్కుంటారు అనమాట.
చూడలేదు ఇంకా.
చూడండి సముద్రం పీతలు అండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఆ లైన్ లైన్ అంతా ఒక సెట్ అనమాట. అదొక్కొక్కటి కాస్ట్ వచ్చేసి 200, 300 ఉంటుందండి. ఒక్కొక్కసారి 400 కూడా ఉంటుంది. ఇదిగోండి చేప కట్ చేస్తున్నారు చూడండి, కొయ్యింగ చేప అండి ఇది. ఎలా కట్ చేస్తున్నారు చూడండి. కొయ్యింగ చేప కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి.
జత 600. చిన్న అయ్య బాబాయ్ గెల ఎంగనా 300 తీసేసుకున్నారా చిన్న గెల అంటే నీవైతే రేట్లు మరి రేట్లు ఉండవు. చిన్న ఏమన్నా జత అట్టుకో ఎవరు సరిపోద్ది ఇప్పుడన్నా వద్దా? 1 400 ఏడు వేసుకున్నా 200 లేవు రాను కొట్టుకునే చాలా సరిపోయినా.
ఇదిగోండి పాంప్లెట్ చేపలు అండి ఇవి, చందువా చేపలు అనమాట. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. అవి ఒక్కొక్కటి జత 1000 రూపాయలు, 1500 ఉంటాయండి చేపలు. చాలా కాస్ట్. మరి చేప రుచి కూడా అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు అండి, పెద్ద పచ్చి రొయ్యలు ఉన్నాయి, చిన్న పచ్చి రొయ్యలు ఉన్నాయి, ఎండు పచ్చి రొయ్యలు, ఎండు మెత్తలు కూడా ఉన్నాయండి. చూసారు కదా. ఇదిగోండి పచ్చి రొయ్యలు అండి ఇవి. ఒక్కొక్క పోగు ఒక్కొక్క రేటు ఉంటుందండి. ఆ మూడు ఉన్నాయి చూడండి, అవి కట్టి పరుగులండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి కట్టి పరుగులు అనమాట. ఆ నాలుగు పచ్చి రొయ్యలు చూసారా, ఒక్కొక్క పోగు ఒక్కో రేటు చెప్తారనమాట.
ఇదిగోండి కట్టలాగా ఉంది చూడండి, అవి కొమ్మిరే పాములు అంటారండి. చాలా రుచిగా ఉంటాయండి. వంకాయల్లో కానీ బీరకాయల్లో కానీ వేసుకుంటే ఆ చేపల కూర భలే రుచిగా ఉంటుందండి. ఇదిగోండి ఎండు రొయ్యలు ఒక్కో పోగు ఒక్కో రేటు ఉంటుంది. ఎండు మెత్తళ్ళు, చిన్న రొయ్యలు అండి, ఎండు రొయ్యలు ప్లేట్లో ఉన్నవి.